స్కేలు వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. స్కేలు వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. రేఖను గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, రేఖాఖండం గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు. వృతలేఖిని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. వృతలేఖిని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. చాపము గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, రాంబస్ గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు. కోనమాని వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. కోణం చూస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, కోనరేఖను గీస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు.
ములమట్టాల్ వట్టిన్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, ఏమీ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు. రాంబస్ చేస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, కొలతలు చూస్తున్నడే స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు, స్కూలుకొచ్చిన చిన్నోడు.